హాయ్ అండి, నేను మీ హరిలతని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మనకి లాస్ట్ 2 వీడియోలు కూడా వారాహి తల్లి పూజ వీడియో అనేది అప్లోడ్ చేశాను కదా, నచ్చాయండి. చాలామంది అయితే చూశారు, thanks అండి. అలాగే లైక్ కూడా చేయండి, ఇంకా చాలామందికి కూడా ఇది వెళ్తుంది ఈ వీడియోస్ అనేవి లైక్ చేస్తే. మనకి ఇంకా రేపుటితో అయితే వారాహి తల్లి నవరాత్రులు అయితే పూర్తవుతున్నాయండి. ఇక్కడైతే ఇంకా పూజ అంతా కూడా అయిపోయిందనమాట. పూజ అంతా అయిపోయిన తర్వాత అయితే ఇంకా నేను ఇంటికైతే రిటర్న్ బయలుదేరాను. పూజ అంతా అయ్యేసరికి 10:30 ఇలాగైతే అయ్యిందండి. ఇక్కడ చూసారు కదా బయట అనమాట. ఇలాగ వెళ్ళేటప్పుడు అయితే వీడియో తీయడం అవ్వలేదు, వచ్చేటప్పుడు అయితే రిటర్న్లో అయితే తీసాను అనమాట బయట. ఇక్కడ చూసారు మొన్న రథాలమ్మ తల్లి పండుగ అయిందని చెప్పాను కదండి, ఆ రథం అనమాట అది. అక్కడైతే చాలా బాగా చేస్తారనమాట. ఇంకా అప్పుడు నాకు వెళ్ళడం అవ్వక వెళ్ళలేదు నేను. ఆ రథం అనేది అక్కడ అట్టుపళ్ళు అవి విసురుతారనమాట పైనుంచి, రథం పైనుంచి. ఇప్పుడైతే రథం అనేది కొద్దిగా చాలా చిన్నదిగా ఉందండి. మా చిన్నప్పుడైతే మాత్రం చాలా పెద్దదనమాట, హైట్లో ఉండేదనమాట. పైన నుంచి ఉండి అక్కడ నుంచి అట్టుపళ్ళు అవి అయితే విసురుతారనమాట. గెల అనమాట, దేవుడు అమ్మవారి దగ్గర పెట్టి విసురుతారు. ఆ పళ్ళు అనేవి ఎవరు పట్టుకుంటే వాళ్ళకి మంచిదనమాట, అందుకని అలాగా విసురుతారనమాట. ఇక్కడైతే ఇంకా మేము ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత నేను పూజ అయితే చేసుకున్నాను. ఎందుకంటే మేము బేగా బయలుదేరాం కదండి. బేగా బయలుదేరడం వల్ల అయితే నేను ఇంట్లో పూజ అయితే చేయలేదు. మామూలుగా దీపం పెట్టేసి వచ్చేసాను అంతే. నేను వెళ్ళాను అమ్మవారి పూజ దగ్గరికి అయితే నేను. ఎందుకనంటే నవరాత్రుల్లోని మనం ఎప్పుడు కూడా అమ్మవారికి చీకటి పడిన తర్వాతే మనం పూజ చేసుకోవాలి కదా, అందుకని చెప్పి రిటర్న్ వచ్చాక చేద్దాం కదా అని చెప్పి మామూలుగా ఇంట్లో దీపం పెట్టేసి వెళ్ళానమాట. రిటర్న్ వచ్చిన తర్వాత పూజ అయితే నేను చేసుకున్నానండి. ఇక్కడ వరాహి అమ్మవారికి పసుపు కుంకుమ బొట్టు అయితే పెడుతున్నాను అనమాట. ఈ ఫోటో అయితే అమ్మ కాశీ నుంచి తీసుకొచ్చింది, కాశీ వెళ్ళారనమాట. ఫోటో అయితే కాశీలోంచి తీసుకొచ్చారని అక్కడ నుంచి తెచ్చుకున్నాను. ఈ వ్లాగ్ అనేది ఎండింగ్ వరకు చూడండి, మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. నేనైతే నైట్ పూజ ఏ విధంగా అయితే గుడి నుంచి వచ్చిన తర్వాత చేసుకున్నానో మీకైతే చూపిస్తున్నానండి. 10:30 అయిపోయిందనమాట అప్పటికే. అక్కడ పంతులు గారిని అడిగానండి, ఆల్రెడీ 10:30 అయిపోయింది కదా, ఇంటికి వెళ్ళిన తర్వాత పూజ చేయొచ్చు కదా అంటే, చాలా మంచిదమ్మా ఇక్కడ పూజ చేసుకొని అక్కడ కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఈ సమయంలో పూజ చేసుకోవడం చాలా మంచిది, వరాహమ్మకి కూడా చాలా ఇష్టము కాబట్టి ఈ టైంలో కూడా పూజ చేసుకోవచ్చు అని చెప్పారు. సరే కదా అని చెప్పేసి ఇంకా నేను పూజ అయితే స్టార్ట్ చేశానండి.
వీడియో అయితే కొద్దిగా ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టానండి, కొద్దిగా లెంతీగా ఉంటుంది కదా అని చెప్పేసి పెట్టానమాట. నేనైతే ఏ విధంగా అమ్మవారికి పూజ చేసుకున్నాను అనేది చూపిస్తున్నాను. నేను సింపుల్గా నాకు తోచినంత నేను ఏ విధంగా చేసుకోవాలి అని అనుకున్నానో ఆ విధంగా అయితే చేసుకుంటున్నానండి. ఈ శుక్రవారం అంటే రేపే అనమాట. రేపు కందదీపం అయితే వెలిగించి పూజ అయితే చేస్తాను. ఆ వీడియో కూడా నేను మీకు అప్లోడ్ అయితే చేస్తానండి. అమ్మవారికి పూజ అయితే తెల్లవారుజామునే అండి, అంటే ఉదయం తెల్లవారకు ముందు అంటే 4:30కి ఈ సమయంలో పూజ చేసుకోవాలంట. లేదు అని అంటే ఈవినింగు అంటే చీకటి పడిన తర్వాత పూజ చేసుకోవాలంటండి. కానీ మ్యాక్సిమం అందరికీ కూడా నైట్ అయితేనే నైట్ టైం ఈ పూజ చేసుకోవడం అయితే చాలా చాలా మంచిదండి. ఇక్కడ ఇలాగా అమ్మవారు అక్కడ నుంచి పూజ చేసుకున్న ఫోటో కూడా తెచ్చాను కదా, అక్కడ అమ్మవారికి ఆ ఫోటో కూడా మళ్ళీ బొట్టు అయితే పెడుతున్నాను అనమాట. మనకి ఎందుకంటే చెప్పాం కదా పూజ అంతా అయిపోయిన తర్వాత ఫోటో అనేది ఇచ్చేస్తామని చెప్పారు కదండి. కాబట్టి ఫోటో అని అంటే మరి ఫోటో కింద కాదనమాట, మనకి చిన్న లామినేషన్ చేసిస్తారు కదా ఆ టైప్లో ఉందన్నమాట ఫోటో అనేది. ఇక్కడ ఇంట్లోనే గౌరమ్మలు కూడా ఉన్నారండి. ఇన్ని రోజులు బట్టి అయితే నేను పైన ఉండిపోయాను అనమాట అట్టపెట్టలోని. పూజా సామాగ్రి సామాన్లు ఉంటాయి కదా, అంటే మొన్న అన్నీ కూడా నేను తీయలేదనమాట, కొన్నే తీసాను. ఇప్పుడైతే పూజ అవుతుంది కదా అని చెప్పి తీసుకున్నానండి. ప్లేట్ల కోసం కావాలని చెప్పి ఇత్తడి ప్లేట్లు అవి చెంబు పూజకి కావాల్సిన సామాగ్రి అన్నీ కావాలని చెప్పి అందులో సామాన్లు అట్టపెట్టెలు ఏటేటి ఉన్నాయో చూద్దాం కదా అని చెప్పి తీసాను. తీస్తుంటుంటే అందులోనే గౌరమ్మలు ఉన్నారనమాట. మర్చిపోయాను అనమాట బయటకు తీసి పూజ చేసుకోవడము. ఇవి కనిపించాయి అనమాట, వెంటనే తీసాను అనమాట. తీసేసి ఇలాగా దేవుడి మూల అయితే పెట్టేసుకున్నాను. ఇలా ఇక్కడ ఏంటంటే తర్వాత ప్రమిద ఉంటుంది కదండి, అమ్మవారికి నేను ప్రమిదలో అయితే దీపం పెడదాం కదా అనుకున్నాను. ఎందుకంటే ప్రమిదలో దీపం పెట్టడం చాలా ఇష్టమండి, అలాగే చాలా మంచిది కూడాను. అందుకని చెప్పి ప్రమిదలో అయితే దీపం పెడుతున్నాను. ప్రమిదకి పసుపు కుంకుమ కూడా పెట్టేస్తున్నానండి. ఇక్కడ ఏంటంటే ఎర్ర ఒత్తులు అనమాట. అమ్మవారికి ఆ వరాహి అమ్మవారికి ఎర్ర ఒత్తులతో దీపం వెలిగిస్తారంట కదండి, అందుకని ఇక్కడ ఎర్ర ఒత్తులు అయితే తీసుకున్నాను. ఇక్కడ 2 అయితే ఎర్ర ఒత్తులు వేసానండి. 2 3 ఇలాగా జతగా అయితే వేసుకోవాలి, లేదా 5 ఇలాగ వేసుకోవచ్చండి ప్రమిదలో కాబట్టి. ఇలా నేను 2 అయితే వేసుకున్నాను ఒత్తులు. ఇలాగ వేసుకుని నెయ్యి అండి, నెయ్యి వేసుకుంటున్నాను అనమాట. ఆవు నెయ్యితోని దీపం అయితే వెలిగిస్తున్నాను. అలాగే పక్కన విఘ్నేశ్వరుడికి కూడా దీపం అనేది వెలిగిస్తున్నానండి. ఎందుకంటే ముందుకి ఎప్పుడు కూడా పూజ చేసుకునేటప్పుడు ముందు వినాయకుడికి పెట్టుకొని తర్వాత అమ్మవారికి అయితే చేయాలి కదా. ఇక్కడైతే ముందు విఘ్నేశ్వరుడికి అయితే దీపం వెలిగిస్తున్నాను. అలాగే నేను ఏం పెట్టాను అంటే ప్రసాదం కింద దానిమ్మ పండు పెట్టానండి. ఎందుకంటే అమ్మవారికి దానిమ్మ పండు ఇష్టం కదా. మనం నైవేద్యం ఏదైనా సరే పెట్టుకోవచ్చండి. మెయిన్ ఏంటంటే అమ్మవారికి బెల్లం పానకం చాలా ఇష్టం అండి. అలాగే బెల్లం పానకము, దానిమ్మ గింజలు అంటే చాలా ఇష్టం అంట. మనం ఏమి పెట్టినా పెట్టకపోయినా కనీసం మనం ఇవి పెట్టుకున్నా కూడా చాలా అంటండి.
అందుకని నేను బెల్లం పానకము, దానిమ్మ పండు అయితే పెట్టాను. అలాగే ఇంట్లో జాంకాయ ఉంటే జాంకాయ కూడా పెట్టానన్నమాట. దీపం అది పెట్టేసిన తర్వాత అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం కదా, అలాగే కొద్దిగా ధూపం ఇచ్చానమాట. అంటే ధూప్ స్టిక్ ఉంటుంది కదా ఇంట్లోని, ధూప్ స్టిక్తోని వెలిగించేసి దాని మీద సాంబ్రాణి అనేది వేస్తానన్నమాట నేను ఎప్పుడు కూడా. లేదా ఏదైనా బొగ్గులు అవి ఉంటే వాటితో ఇచ్చుకుంటే ఇంకా చాలా మంచిదండి, ఇంకా బాగా వస్తుంది అనమాట ధూపం అనేది. కానీ మనకి ఇప్పుడు దొరకట్లేదు కాబట్టి వీలుగా ధూప్ స్టిక్ ఉంటుంది కాబట్టి దాని మీదే నేను ధూప్ స్టిక్ వెలిగించిన తర్వాత దాని మీద కొద్దిగా సాంబ్రాణి అనేది వేస్తాను. ఈ పూజ అంతా చేసుకుని అంతా అయ్యేసరికి నైట్ అయితే 12 అయిందండి. ఎందుకంటే పూజ అది అంతా చేసుకున్న తర్వాత లలిత సహస్రనామం అనేది చదువుకున్నాను అనమాట. అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం కదండి, అందుకని చెప్పి ఇలాగా ధూపం అయితే వేస్తున్నాను. ధూప్ స్టిక్ పెట్టి తర్వాత దాని మీద అయితే సాంబ్రాణి అయితే వేస్తానండి నేను ఎప్పుడు కూడా. ఇంట్లో అగ్గి చేసుకోవడానికి వీలుగా ఉంటే చేసుకోవచ్చండి, కానీ అవి మనకి ఇప్పుడు దొరకట్లేదు కాబట్టి ఇలాగ ధూప్ స్టిక్ మీదే నేను సాంబ్రాణి అనేది వేస్తానన్నమాట. ఎందుకంటే అమ్మవారికి ధూపం అంటేనే చాలా ఇష్టం కదా. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.